ఈరోజు కోరుకుంటున్నారు చూడండి, మాకు రాజకీయాలు కావాలి, మాకు నాయకులు కావాలి. వాటి కోసం ఈరోజు జరుగుతున్న గలాటాలు చూడండి సమాజంలో ఒకసారి. కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు విద్వేషాలు చేసుకుంటున్నారు. ఏ ఒక నాయకుడు పోతే ఒక నాయకుడు వస్తున్నాడు, నాయకుల్లో మార్పు వస్తుంది. కానీ మన బ్రతుకులు ఏమైనా మార్పు వస్తుందా అండి? మనకి ఎవడైనా చేసేదే ఉందా అండి? మీరు నిజంగా మనసు పెట్టి ఆలోచించండి. ఓకే, ఎలాగో రాజకీయాలు ఉన్నాయి కాబట్టి ఒక మంచి నాయకుడిని మాకు ఇవ్వండి అని దేవుణ్ణి అడగటం మంచిదే. ఒక మంచి నాయకుడు మాకు రావాలనుకోవటం, కోరుకోవటం మంచిదే. కానీ నిజంగా ఆలోచిస్తే ఈ రాజకీయాల వలన మనిషికి కలిగే మేలు లాభం ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి. వారి ఆస్తులు పెంచుకుంటారు, వారి పరపతిని పెంచుకుంటారు, వారి అధికారాన్ని పెంచుకుంటారు. కానీ ఈరోజు సమాజానికి లేకపోతే లోకానికి కలిగే సమన్యాయం ఏంటి? మనకు కలిగే సంతోషం ఏంటి? ఇంత ఆలోచన మనిషికి ఇంత పరిపక్వత లేదు. ఎందుకంటే దేవుళ్ళో మనుషులు లేరు గనక. దేవుడితో బాండింగ్ ఉంటే అసలు రాజకీయాలు మనం లెక్క చేస్తామా? దేన్ని లెక్క చేస్తాం చెప్పండి? దేన్ని లెక్క చేయం దేవుడితో ఉంటే.